ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 25వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 25వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, వ్యయస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా కొన్ని విషయాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మీ పనుల్లో కానీ మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ కొంచెం ఒత్తిడి పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల పనుల్లో ఆ ఒత్తిడి లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆ ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశికి చెందిన జాతకులు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అవసరం. ఆరోగ్యపరంగా కానీ ఇతర కుటుంబ పరంగా కానీ మీకు ఖర్చులు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ప్రయాణాల్లో కూడా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది అవుతుంది. ఎందుకంటే ఈ ప్రయాణాల్లో మీరు అజాగ్రత్తగా ఉంటే చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగే అవకాశం లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మానసికమైన వేదన, మానసికమైన బాధ ఈ రోజున మీకు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ప్రతి విషయంలో కూడా మీరు చేస్తున్న వ్యవహారాల్లో కానీ చేస్తున్న పనుల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మానసికంగా ఈ రోజున మీరు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రోజున మీ శత్రువుల నుంచి కానీ బంధుమిత్రుల నుంచి కానీ కూడా కొంచెం అవమానాలు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయి. మీ మీద నిందలు వేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మిమ్మల్ని టార్గెట్ చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మిమ్మల్ని ఏదో రకంగా బాధించే వాళ్ళ సంఖ్య పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. బంధు విద్వేషం కూడా పెరుగుతుంది. బంధువులు మిమ్మల్ని దూరంగా పెడతారు. బంధువులు మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేస్తారు. బంధువులు మిమ్మల్ని ఏదో విధంగా మిమ్మల్ని కార్నర్ చేసి మిమ్మల్ని బాధ పెట్టడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల బంధువులతో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ, చిన్న చిన్న ఆటంకాలు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ ఎదురవ్వటం వల్ల ఈ రోజున మీకు కొంచెం ప్రతి పని మీద కూడా ఒక రకమైన ఒక నిరాసక్తత, ఒక రకమైన ఒక నిర్లిప్తత ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల మీలో ప్రతిభా పాఠవ సామర్థ్యాలు ఉన్న ప్రతిభా సామర్థ్యాలు ఉన్నప్పటికీ కూడా మంచి చేసే సమర్థత ఉన్నప్పటికీ కూడా మీరు ఆ పనులన్నీ కూడా నిర్లక్ష్యం చేయడానికి, సోమరితనం ఆవరించడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి వ్యవహరించాలి. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. మీ సొంత ఆలోచనలు, మీ సొంత నిర్ణయాలు ఏవి కూడా ఈ రోజున పనిచేయవు. అందువల్ల ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు కానీ, ముఖ్యమైన వ్యవహారాలు కానీ మీరు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా మీ వెల్ విషర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సలహాలు, సూచనల మేరకు మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా తోటి ఉద్యోగులతో కానీ, పై అధికారులతో కానీ, లేకపోతే తోటి వ్యాపారులతో కానీ మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకు ఖచ్చితంగా కూడా ఈ రోజున ప్రతి విషయంలో కూడా అటు ఆర్థిక విషయాల్లో కానీ, సామాజిక విషయాల్లో కానీ, కుటుంబ విషయాల్లో కానీ మీరు ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా నడుచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల అవతల వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నా కూడా మీరు దానికి రియాక్ట్ కాకుండా మౌనంగా ఉండిపోతే అక్కడితో ఆ సమస్య వదిలిపోతుంది. అందువల్ల ఎంత మౌనం పాటిస్తే అంత మంచిది, ఎంత దైవ చింతన చేస్తే, ఎంత దైవారాధన చేస్తే అంత మంచిది అవుతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా ఈ రోజున చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. మీ దృష్టి అంతా కూడా చదువు మీద ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఆదాయ మార్గాలు కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. ఆదాయం మీరు అంటే ప్రతిదానికి కూడా కుంభరాశి వాళ్ళకి ఈ మధ్యకాలంలో 100 రూపాయల పనికి 1000 రూపాయల కష్టం చేయాల్సి వస్తుంది. అలాగే 10 రూపాయల పనికి 100 రూపాయల పని చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళు పనినే నమ్ముకోవాలి, పనినే దైవంగా భావించి పనినే నమ్ముకోవాలి తప్పించి ఇతర విషయాలని ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోకూడదు. ఇతరుల గురించి, ఇతర వ్యక్తుల గురించి కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంత జోక్యం చేసుకోకుండా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసం అనేది విడిచిపెట్టకూడదు. ఆత్మస్థైర్యంతో ముందుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఈ రోజున అటు ఆదాయపరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా, ఆరోగ్యపరంగా ఇలాగా అన్ని రకాలుగా కూడా స్త్రీలు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా మీ బంధువులతో మీరు ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. మీ బంధువులతో ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది అవుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసాన్ని పఠించటం వల్ల కావాల్సినంత మీకు మానసికమైన స్థైర్యం ఏర్పడుతుంది, మానసికమైన ప్రశాంతత ఏర్పడుతుంది అనే విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.